శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఆగస్టు 1వ తారీఖు నుంచి 31వ తారీఖు మధ్యలో జరగబోయే మాస ఫలితాలు సింహరాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని మనం పరిశీలిద్దాం. మరి సింహరాశి వారికి ఈ నెల ప్రారంభంలో ఉన్నటువంటి గ్రహస్థితి రాశి అందే శుక్ర బుధులు, ద్వితీయ స్థానంలో కేతువు, అష్టమ స్థానంలో రాహు, సప్తమంలో శని, దశమ స్థానంలో కుజ గురులు, మరి 12లో రవి. ఈ గ్రహస్థితి రాశి వారికి చాలా అనుకూలంగా ఉన్నది. ముఖ్యంగా రాశి యందు శుక్రగ్రహ సంచారం, దశమ స్థానాధిపతి అలాగే విక్రమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు రాశి యందు ప్రవేశించడం వల్ల జాతకుడికి చాలా ఉత్సాహంగా ఎవరి సహకారం లేకుండా స్వయం కృషిలోనే జీవితంలో అభివృద్ధి చెందే ప్రయత్నం చేయడం కానీ, ఏదైనా ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం చేసే ప్రయత్నాలు 100% ఫలించే అవకాశం ఉన్నది. అలాగే శుక్రుడు రాశి యందు సంచరించడం వల్ల జాతకుడు గతంలో కన్నా చాలా ఖరీదైనటువంటి ఆలోచనలు, అలాగే వస్త్రాలు, లేదా స్త్రీలైతే ఖరీదైనటువంటి ఆభరణాలు ధరించడం, మంచి విలువైన వస్త్రాలు సమకూర్చుకోవడం, ఎక్కువగా ఒక సెలబ్రిటీ మాదిరిగా ఉంటూ ఎక్కువగా ఫంక్షన్స్లో వాటిలో పాల్గొని గౌరవమైనటువంటి స్థానాన్ని పొందుతూ ఉంటాడు జాతకుడు. అంటే అందరి చేత గౌరవించబడుతూ ఉంటాడు, స్వయం కృషితో జీవితంలో పైకి వస్తాడు. ఎవరి సహకారం లేకుండా వాడి పనులు వాడే చేసుకొని జీవితంలో అభివృద్ధికరంగా ఉండే అవకాశం ఉంది. దానికి బుధుడు రావడం వల్ల ఇది ఉన్నత విద్యాయోగం. ఎవరి జన్మజాతకంలో శుక్రబుధులు కలిసి ఉంటారో వాళ్ళు కంపల్సరిగా అప్ టు పీజీ వరకు వెళ్తూ ఉంటారు, నిరంతరం విద్యా అన్వేషణలో ఉంటారు. అటువంటి బుధుడు కూడా రాశిలో సంచరిస్తూ ఈ బుధ శుక్రుల సంయోగం వల్ల జాతకుడికి ఉన్నత విద్యాయోగం ఏర్పడింది. ఎవరైతే పీజీ లాంటి కోర్సులో ప్రవేశం కొరకు ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి సమయం అనుకూలంగా ఉంటుంది. అలాగే ప్రభుత్వ పరీక్షలు ఎవరైతే రాస్తుంటారో, ఏదో సివిల్సో యూపీఎస్సీఓ అలాంటి పరీక్షలు రాస్తున్న వారికి వారి ఆలోచనా శక్తి పెరిగి చక్కని ఫలితాన్ని ఈ రెండు గ్రహాల కలయిక వల్ల పొందే అవకాశం ఉంటుంది. అలాగే ఆగస్టు 16 తర్వాత ఈ కాంబినేషన్లోకి రవి కూడా వచ్చి చేరడం వల్ల ఖచ్చితంగా జాతకుడికి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. తనలో ఉన్నటువంటి సామర్థ్యంతో ఏదైనా సక్సెస్ఫుల్గా వెళ్ళే అవకాశం ఉంది. సో ఇవన్నీ బాగున్నప్పటికీ కూడా మరి శని వక్రించి ఈ సప్తమాన్ని అంటే సింహరాశిని చూడటం వల్ల మరి జాతకుడు ఎంత కష్టపడ్డా కూడా అనుకున్న ఫలితాన్ని పొందలేకపోతుంటాడు. కొద్దిగా చదివింది కష్టపడింది మర్చిపోతుంటాడు. కాబట్టి కుక్క ఎక్కువ కృషి చేయాలి. అయితే అదృష్టవశాత్తు మనకి శని భగవానుడు వక్రగమనం పొందడం వల్ల జాతకుల్లో ఇంకా కృషి పట్టుదల పెరుగుతుంది. మరి కొంతవరకు గురువు యొక్క భావం ఆరో భావం కూడా ఫలితం రావడం వల్ల జాతకుడికి అంటే ఏడులో ఉన్నటువంటి శని వక్రించి ఆరో భావంలో ఉన్న ఫలితాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంటుంది. కానీ టెక్నికల్గా అక్కడే ఉంటాడు, కానీ ఫలితం మాత్రం కొంతవరకు ఆరులో ఇస్తుంటాడు. అందుకని ఖచ్చితంగా విజయ అవకాశాలు పెరుగుతాయి. అంటే గతంలో మీరైనా ఒక ఇంటర్వ్యూకి వెళ్ళో ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసి ఫెయిల్ అయి ఉంటే మళ్ళీ అదే కాంపిటేటివ్ ఎగ్జామ్ రాయడం వల్ల మీరు 100% దాంట్లో ఫలితాన్ని పొందే అవకాశం ఉంటుంది. ఇది ఖచ్చితంగా మంచి విజయ అవకాశం ఈ రాశి వారికి ఉంది. సో ఇది మనకి బాగుంటే ముఖ్యంగా ఈ రాశికి యోగకారకుడు రాష్ట్రాధిపతి రవికి మిత్రగ్రహం అయినటువంటి చతుర్థ భాగ్యాధిపతి కేంద్ర కోణాధిపతి స్వయంగా అదృష్టాన్ని ఇవ్వగలిగే గ్రహం కుజగ్రహం దశమ స్థానంలో సంచరిస్తూ అష్టమాధిపతి గురువుతో కలిగి ఉండడం వల్ల జాతకుడికి ఆకస్మికంగా వృత్తిలో అభివృద్ధి రావడం జరుగుతూ ఉంటుంది. లేదా కొన్ని సందర్భాల్లో అదనపు బాధ్యతలు స్వీకరించడం జరుగుతూ ఉంటుంది. అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి ఉద్యోగాన్ని విడిచిపెట్టి వేరే స్టేటస్లో ఉన్నటువంటి ఉద్యోగంలో ప్రవేశించడం జరిగే అవకాశం ఉంది. ఇది ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకి, అది కూడా యూనిఫారం వేసుకున్నటువంటి పోలీసు, ఎక్సైజు, సెక్యూరిటీ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా మంచి పదవి ఉన్నతి, వాళ్ళ యొక్క స్టేటస్ కూడా పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది. జాతకుడు కూడా చాలా సమర్థవంతంగా ఎవరిని లెక్క చేయకుండా చాలా కష్టపడి పనిచేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి అలాగే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి, అది గవర్నమెంట్లో కానీ లేదంటే ఏదన్నా ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వాటికి సంబంధించింది కానీ లేదంటే సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన దాంట్లో కూడా ఖచ్చితమైన అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మరి ఈ సమయంలో ప్రయత్నం చేయడం వల్ల కూడా మీకు మంచి సక్సెస్ వచ్చే అవకాశం ఉంది. సో ఇవన్నీ చాలా అనుకూలంగా ఉన్నాయి. దానికి అదనంగా రాహు అష్టమ స్థానంలో సంచరిస్తూ చాలా వరకు మీకు వచ్చిన అవకాశాలను పోగొడుతూ ఉంటాడు. దానికి ఇప్పుడు రాహు కూడా శని యొక్క నక్షత్రం మీద మారడం, శని భగవానుడు కూడా ఈ వృత్తి స్థానం మీద ప్రభావం చూపడం వల్ల మరి ఖచ్చితంగా జాతకుడు ఈ నెలలో ఉద్యోగ ప్రయత్నం మాత్రం 100% ఫలించే అవకాశం ఉంది. కానీ చాలా వరకు పనులు చివరిదాకా వచ్చి ఎవరికైతే ఆగిపోతున్నాయో వాళ్ళు ఈ వారంలో ఆదివారం రోజు ఒక 9 తమలపాకులు తీసుకోవడం, 9 తమలపాకులు తీసుకొని 9 అరటిపళ్ళు, అంటే బాగా ముగ్గిన అరటిపళ్ళు 9 తీసుకొని ఏదన్నా హనుమాన్ ఆలయంలో స్వామికి సమర్పించి, అలాగే మీరు అతి వేగంగా చేయగలిగితే ఒక 9 ప్రదక్షిణలు చాలా వేగంగా చేసే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీ ఆటంకాలు తొలగి ఉద్యోగ ప్రయత్నం మాత్రం 100% నెరవేరే అవకాశం ఉంది. చిన్నపాటి రెమెడీ చేయడం వల్ల ఒకసారి చేసే ప్రయత్నం చేయండి. లేదు మనకి టెంపుల్ అందుబాటుగా లేదనుకున్నవారు మామూలుగా గృహంలో కూడా ఈ 9 తమలపాకులు 9 అరటిపళ్ళు ఆంజనేయ స్వామి ఫోటో దగ్గర పెట్టి నమస్కరించి, అది ఎవరైనా కష్టపడుతున్న వాళ్ళకి, శ్రామికంగా కష్టపడుతున్న వాళ్ళకి మరి వాళ్ళకి ప్రసాదంగా పంచిపెట్టడం వల్ల కూడా మీకు తొందరగా ఉద్యోగ ప్రయత్నం ఫలించే అవకాశం ఉంది. సాధారణంగా ద్వాదశ రాశుల వారికి కూడా ఎక్కువ సమస్యలు అన్నది రుణ సమస్యలు ఎక్కువగా ఇబ్బంది పడడం జరుగుతూ ఉంటుంది. ఆ రుణ సమస్యల పరిష్కారానికి మరి ఈ నెలలో మీకు చాలా సక్సెస్ఫుల్గా 100కి 100% జరిగే రెమెడీ ఒకటి మీకు చెప్పడం జరుగుతుంది. అది జాగ్రత్తగా మీరు చేయడం వల్ల ఈ రుణ సమస్యల నుంచి బయటపడే మార్గం కనబడుతుంది. దానికి ఏం చేయాలంటే మీరు మంగళవారం రోజు సింధూరం, అంటే మామూలుగా ఒక మంచి సింధూరం ట్రై చేసుకోవాలి. మనకి మామూలు చిన్న చిన్న పూజా స్టోర్లో దొరికే కల్తీ సింధూరం కాకుండా కొంచెం ఫేమస్గా ఉన్నటువంటి దాంటి షాపుల్లో మంచి సింధూరం అనేది లభిస్తూ ఉంటుంది. దానికి అంటే మీరు మనం చేయట్లేదు, ఆ టెంపుల్లో పూజారి గారికి ఇవ్వడం వల్ల ఆ సింధూరంకి మామూలుగా ఈ సంపంగ నూనె అని, మల్లె నూనె అని బాగా మంచి స్మెల్ వచ్చే ఆయిల్స్ ఉంటాయి. దొరికితే చామంతి నూనె, లేదంటే మల్లె మొగ్గల నుంచి తయారు చేసిన నూనె, లేదంటే సంపంగి నూనె. అది కొంతవరకు కొంత ఖరీదైనా కూడా ఎంతైతే మరి ఆంజనేయ స్వామి యొక్క విగ్రహం ఉంటుందో ఆ విగ్రహానికి చక్కగా ఈ సింధూరం ఆ సుగంధ తైలం కలిపి మొత్తం లేపనంలా చేస్తారు. మనకి ఇక్కడ ఆంధ్ర తెలంగాణ ప్రాంతంలో అయితే దాన్ని అభిషేకం అంటారు. ఆ విధంగా సింధూరంతో ఈ తైలం కలిపి ఆంజనేయ స్వామి విగ్రహానికి సంపూర్ణంగా అలంకరించడం వల్ల, అలంకరించిన తర్వాత తమలపాకుల మాల స్వామికి అర్పించిన వల్ల ఖచ్చితంగా మీకు దాని తర్వాత ఏం చేయాలంటే మీరు అది ఆలయమైనా బయట ఉన్నటువంటి ఆంజనేయ స్వామి ఆలయమైనా 108 ప్రదక్షిణలు చేయవలసి ఉంటుంది. ఎలాగా? చాలా అతి వేగంగా ఆంజనేయ స్వామి ఎంత వేగంగా ప్రయాణిస్తాడో మీ యొక్క ఓపికను బట్టి 108 ప్రదక్షిణలు అతి శీఘ్రంగా చేయడం వల్ల మీలో ఒక శక్తి ఆవహించి రుణ సమస్యలు ఉన్న వాళ్ళకి రుణ సమస్యలు తీరే మార్గం కనబడుతుంది. అలాగే ఉద్యోగ ప్రయత్నం కూడా దీనివల్ల ఫలించే అవకాశం ఉన్నది. సో ఇది స్త్రీలకి కొంతవరకు ఇబ్బందికరంగా ఉంటే, స్త్రీలైతే పౌర్ణమి రోజు పొద్దున్న నుంచి సాయంకాలం దాకా ఉపవాసం ఉండగలిగిన వారు ఉపవాసం, లేని వాళ్ళు ఏదైనా ఫ్రూట్స్ లాంటివి తీసుకొని, మరి పౌర్ణమి నాడు వెన్నెల ఎక్కువగా ఉంటుంది కాబట్టి వెన్నెల అంటే చంద్రోదయం అయిన తర్వాత వీలైతే మీరు తెలుపు రంగు వస్త్రాలు, మామూలుగా ట్రెడిషనల్ వస్త్రాలు అవ్వచ్చు, మామూలుగా మీరు లోకల్గా వేసుకున్నటువంటి పంజాబీ డ్రెస్ లాంటిది కూడా అవ్వచ్చు, తెలుపు రంగు వస్త్రాలు ధరించి అమ్మవారికి పాయసం నైవేద్యంగా పెట్టాలన్నమాట. పాయసం నైవేద్యంగా పెట్టి అదే వెన్నెల్లో కానీ లేదంటే అమ్మవారి దగ్గర లలితా సహస్రనామాన్ని సంపూర్ణంగా పారాయణ చేసి ఆ యొక్క ప్రసాదాన్ని కేవలం మీ యొక్క కుటుంబ సభ్యులు మాత్రమే సేకరించడం వల్ల కూడా మరి మీకు వివాహ సమస్య ఉన్నా, రుణ సమస్యలు ఉన్నా కంపల్సరీగా మీకు దాని నుంచి బయటపడే మార్గం కనబడే అవకాశం ఉన్నది. సో ఇది ఒకటి వివరంగా చేయండి. ఎంత పెద్ద రెమెడీ చేయలేని వాళ్ళు ఏం చేస్తారంటే మామూలుగా సింధూరాన్ని చక్కగా కొబ్బరి నూనెలో కలిపి ఒక 108 తమలపాకులు తీసుకొని ప్రతి తమలపాకు మీద సింధూరంతో ఒక చిన్నగా ఒక మనకి ఈ ఉంగరం వేలుతో చిన్న గీతలా గీసి ప్రతి ఒక తమలపాకు ఒక ఆంజనేయ స్వామి యొక్క నామంతో లేదంటే శ్రీరామ అని స్వామి పాదాల దగ్గర ఉంచి మీ యొక్క కోరిక చెప్పుకోవడం వల్ల 100% మరి ఏదైనా ఆంజనేయ స్వామికి తమలపాకులు ఏ విధంగా సమర్పించినా మీరు ఏ ప్రయత్నం చేసినా స్వామికి చెప్పుకుంటే అది ఖచ్చితంగా తీరే అవకాశం ఉంది. అది ఒకటి న్యాయబద్ధంగా ఉండాలి తప్ప అన్యాయబద్ధంగా ఉంటే మాత్రం అది తిరిగి మీకే ప్రమాదం అయ్యే అవకాశం ఉంది. స్వస్తి.